Hi friends, welcome to Hasini kitchen. ఈరోజు గ్రీన్ సలాడ్, ఓకేనా? అంటే సింపుల్గా ఉంటుంది, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, కానీ హెల్త్కి చాలా మంచిది. తహిని సలాతా అని కూడా అంటారు ఇందులో, ఎందుకంటే సోస్లో మనం నువ్వుల పేస్ట్తో చేస్తాము. సో హెల్త్కి చాలా మంచిది, తప్పకుండా ట్రై చేయండి. దీని పేరు వచ్చేసి తహిని సలాతా అంటారు అరబీలో. ఇది వచ్చేసి పార్సిల్, అరబీలో బగ్డూనిస్ అంటారు. ఇది కస్, కస్ అంటే అరబీలో కస్ అంటారు, ఇంగ్లీష్లో అయితే లోటోస్ అంటారు. తర్వాత చెర్రీ టమాటాస్, అంటే ఇవి చిన్న టమాటాస్. తర్వాత స్ప్రింగ్ ఆనియన్ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? దీనికి కావాల్సిన డ్రెస్సింగ్ కూడా నేను చేసి చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ఇవే వేసుకోవాలని లేదు, మీకు నచ్చిన వెజిటేబుల్స్, అంటే మనకు ఇండియాలో చేసుకునే వాళ్ళైతే ఇండియాలో ఏవైతే అవైలబుల్గా ఉంటాయో అవి వాడుకోవచ్చు, ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా ట్రై చేయండి. డైట్ కూడా చాలా ఉపయోగపడుతుంది, హెల్త్ కూడా చాలా మంచిది. అన్ని గ్రీన్ లీవ్స్గా ఉంటాయి కాబట్టి మనకు కూడా చాలా మంచిది, తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఇక్కడ చెర్రీ టమాటాస్ అంటే చిన్న చిన్నవి కట్ చేసుకున్నాను. మనకి ఇవి అవసరం లేదనుకుంటే పెద్ద టమాటా అయినా పర్వాలేదు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు కియార్ అయిపోయింది. కియార్ కూడా కట్ చేసి వేసుకున్నాను. మీకు అవైలబుల్గా ఉంటే బెల్లి పేపర్స్ అంటే క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ వేయట్లేదు. ఇది బగ్డోనిస్ అంటే అది పార్సెల్, ఇలా క్లీన్ చేసుకొని బాగా సన్న సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ కువైట్ వాళ్ళైతే ఖచ్చితంగా మధ్యాహ్నం టైంలో లంచ్ ఖచ్చితంగా సలాడ్ ఉండాలి. ప్రతిరోజు ఒకేలా తినరు కాబట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా చేస్తాము. ఇది వచ్చేసి స్ప్రింగ్ ఆనియన్, గ్రీన్ ఆనియన్స్ ఇలా కొంచెం కట్ చేసి వేసుకోవాలి. తర్వాత టమాటోస్, సలాడ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం డ్రెస్సింగ్ చేసుకోవాలి. దానికంటే ముందు ముఖ్యంగా ఇవి వచ్చేసి శనగలు ఉడికించుకున్నవి. ఇక్కడ వాళ్ళకి ఆప్షనల్, అంటే మనకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇవి కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసుకొని స్టఫింగ్లో వేసుకోవచ్చు దానిపైన, లేదంటే ఇష్టం లేకుంటే స్కిప్ చేసేయచ్చు, నో ప్రాబ్లం. ఇవి నేను ఇప్పుడు హెయిర్ ఫ్రైయర్లో పెట్టి ఇవి ఫ్రై చేసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, తర్వాత డ్రెస్సింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు సలాడ్లోకి డ్రెస్సింగ్ ఎలా చేసుకోవాలో ఏం కావాలో చూద్దాం. ఇక్కడ వచ్చేసి నేను రెండు నిమ్మకాయలు పిండి పెట్టుకున్నాను. రసం, నిమ్మరసం, కోల్డ్ వాటర్, సాల్ట్, ఇది తహిని అంటే నువ్వుల పేస్ట్. ఇది చూడండి, ఇదైతే నువ్వుల పేస్ట్, నువ్వులతో చేసింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి వెల్లుల్లిలా దంచి పెట్టుకున్నాను. కొంచెం వెల్లుల్లి అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇదల్లా అంతా మిక్స్ చేసుకుందాం. వెల్లుల్లి పేస్ట్, తర్వాత తహిని, ఇప్పుడు నిమ్మరసం, కోల్డ్ వాటర్, తగినంత ఉప్పు. ఇప్పుడు అంతా ఇలా కలుపుకున్న తర్వాత ఒకవేళ మీకు